పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగురుతుందని, అత్యధిక మెజారిటీతో గెలవాలంటే నాయకులు కార్యకర్తలే కీలకమని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ అన్నారు. తొంభై ఒకటి తొంభై రెండు వార్డులకు చెందిన పార్టీ కేడర్ సమావేశం జీఎంసీ కోఆప్షన్ సభ్యులు బెహ్రా భాస్కర్ ఆధ్వర్యంలో గోపాలపట్నం కుమారి కళ్యాణ మండపంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడారు. పార్టీ నియోజకవర్గానికి, పార్టీ విజయానికి నాయకులు కార్యకర్తలు కృషి చేయాలని, క్షేత్రస్థాయిలో గట్టి కృషి అవసరమని హితవు పలికారు. పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగురవేసి సత్తా చూపుదామని, దీనికి ఆయా వార్డుల నాయకులు కార్యకర్తలు పనితనం మీద ఆధారపడి ఉంటుందని అన్నారు. నియోజకవర్గంలో వైసీపీ సానుకూల వాతావరణం ఉందని, దీనిని అనుకూలంగా మలుచుకోవాలని అవసరం ఉందని అన్నారు. కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గ పరిశీలకులు ఎస్ఏ రెహమాన్, పేడాడ రమణికుమారి, వార్డు అధ్యక్షులు గుడిశెట్టి శ్రీనివాసరావు, గొర్లె అప్పలస్వామి నాయుడు, పార్టీ మండల అధ్యక్షులు గేదెల మురళీకృష్ణ, వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ మీటింగ్ సారాంశం రేపు ఎలక్షన్కి ఏ విధంగా ముందుకెళ్ళాలని, అలాగే రేపు రాబోయే ఈ పద్దెనిమిది రోజులు కూడా ఏ విధంగా మేము ప్రచారం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీటో మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే ఇటీవలే మొన్న సీఎం గారు వచ్చినప్పుడు సిద్ధం బస్సు యాత్రలో సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా వెస్ట్ వచ్చేసరికి మేజర్గా ఇక్కడ రెండు సమ్ మూడు సమస్యలు ఉన్నాయి. ఆ మూడు ఏంటంటే, ఒకటి డిఫెన్స్ వారు భూముల దగ్గర ఎక్కువ ఈ ఇల్లులు ఉండడం వల్ల చాలామందికి రోడ్డు పాస్వేలు కానీ లేకపోతే రోడ్లు కానీ కూడా వేసుకునే పరిస్థితి కనిపించడం లేదు. అలాగే కొన్ని పోర్ట్ ల్యాండ్లో ఎప్పుడో గతంలో ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల క్రితం ఇది పోర్ట్ ల్యాండ్ ఇల్లులు కట్టుకొని వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళకు కూడా సరైన పట్టాలు లేకపోవడం కానీ లేకపోతే పోర్ట్ వాళ్ళతో ఇష్యూ ఉండడం కానీ జరుగుతుంది. మూడోది మేజర్గా రైల్వే ఇష్యూస్. ఈ రైల్వే ఇష్యూస్ కూడా మరి నేను వచ్చిన ఈ పద్దెనిమిది నెలల్లో కూడా అనేక సార్లు మరి నేను కానీ బె బెహ్రాబాస్, ఎందుకంటే బెహ్రాబాస్ గారికి ఎక్కువ ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే తొంభై ఒకటిలో తొంభై రెండో వార్డులో చాలాసార్లు డిఎం డిఆర్ఎంఆర్ దగ్గరికి వెళ్ళి మా డిఆర్ఎం గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ఏదో విధంగా ఒక ఏదో ఒకటి రెండు ఇష్యూస్ పరిష్కారం అవ్వడం కానీ మేజర్ ఇష్యూస్ అవ్వడం లేదు. దీన్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్తే దాన్ని మేము ప్రాజెక్ట్ కింద తయారు చేసి రైల్వే వాళ్ళ దగ్గరికి పంపించి వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ఒక ప్రాజెక్ట్ లాగా సుమారుగా పద్దెనిమిది వందల పదహారు కోట్లు ఈరోజు ఇక్కడ ప్రాజెక్ట్ శాంక్షన్ అవ్వబోతుంది. అనేక ఒకటే కాదు, ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ కానీ లేదా అండర్ పాత్ కానీ లేదా డ్రైనేజెస్ ఏదైతే ఇప్పుడు రైల్వే దాంట్లో ఉన్నాయో డ్రైనేజెస్ అంతా కూడా ఈరోజు మాకు జిఎంసీకి రైట్స్ లేవు డ్రైనేజెస్ అయినందుకు. మేము ఎప్పుడు శాంక్షన్ చేసి వేద్దామన్నా కూడా వాళ్ళు వచ్చి అడ్డేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అనేక ఇష్యూస్ ఉన్నాయి, అన్నీ కూడా ప్రజెంట్ చేసి సుమారుగా మేము టోటల్గా పదిహేను ఇష్యూస్. ఈ పదిహేను ఇష్యూస్ మీద సుమారుగా పద్దెనిమిది వందల పదిహేను కోట్లు, పదహారుగా పద్దెనిమిది వందల పదిహేను కోట్లు శాంక్షన్ అవ్వబోతుంది. ఎలక్షన్ అవ్వగానే రైల్వే వాళ్ళతో మాట్లాడి అది కూడా శాంక్షన్ చేయించి ఇమీడియట్గా పని మొదలెట్టే కార్యక్రమం మేము చేయబోతున్నాం. మరి ప్రతిపక్షాలు ఏదో మేము అది చేసాం ఇది చేసామని చెప్పడం కానీ, ఇక్కడ మేజర్ రైల్వే ఇష్యూస్ కూడా ఎప్పుడు కూడా ప్రజలకి ఉన్న ఇష్యూస్ని ఎప్పుడు కూడా వాళ్ళు ప్రజెంట్ చేయలేదు. రైల్వే ముందు ఎప్పుడు కూడా వాళ్ళకి ఎంత కష్టం వచ్చినా కూడా ఇక్కడ మన ఎనభై తొమ్మిదిలో ఒక పది ఇల్లులు కూడా తీయించడం జరిగింది. వాళ్ళకు కూడా ఇల్లు లేక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు.